దేవుని ఆత్మకు ఎప్పుడైతే అప్పగించుకొని నడిపించబడ్డాడో అతని జీవితంలో నెమ్మది కలుగుతుంది, దేవునికి ఘనత కలుగుతుంది. కానీ ఇప్పుడు దేవుని ఆత్మకు అప్పగించుకోకుండా తన సొంత ఆలోచన, తన సొంత నడిపింపు, తన సొంత జ్ఞానం, తన సొంత కుల తెలివితేటలు. హల్లెలూయా. దయచేసి ఏమనుకోబాకండి ఇలా అన్నానని, ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో మా కులమండి అంటుంటారు. ఈరోజు కొంతమంది నడిపించేది కులం, కొంతమంది నడిపించేది లోకం. కానీ నేను అంటాను, దేవుని ఆత్మకు నువ్వు అప్పగించుకొని నడిపించబడితే నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. లేదండి మేము దేవుని ఆత్మకు అప్పగించుకోమని జీవిస్తే, ఇక్కడ బైబిల్లో రాసిన మాట ఏమిటంటే దేవుడు వారికి విరోధి అవుతాడట. విరోధి దేవుడు అండి. ఒకసారి ఆలోచన చేయండి, మనం ఆరాధించే దేవుడే మనకు విరోధి అయితే మనకు నెమ్మది ఎక్కడి నుంచి వస్తుంది? మనం ఆరాధించే దేవుడే మనతో యుద్ధము చేస్తే మన జీవితంలో ఎప్పుడు మనం ప్రశాంతత నొందుతాం? ఆలోచన చేశారా? మనం ఆరాధన చేసే దేవుడే మనకు విరోధి అయితే మనల్ని ఆశీర్వదించేది ఎవరు? మనకు నెమ్మది ఇచ్చేది ఎవరు? మనకు క్షేమాన్ని ఇచ్చేది ఎవరు? ఏమండి, మీరు అనుకోవచ్చు దేవుడు మాతో యుద్ధం ఎట చేస్తాడని. ఆయన కత్తులు కటార్లు పట్టుకొని రాడు. నా మాటలు అర్థమవుతున్నాయా? నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో అది జరగదు. నువ్వు ఏదైతే పొందుకోవాలని ప్రయాసపడి పరుగులు ఎడుతున్నావో అది నీ చేతికి రాదు. ఈరోజు రకరకాల ఆలోచనలు చేస్తావు. నీ కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థితిలో నిలబెట్టుకోవాలని, నీ పిల్లల భవిష్యత్తులో ఒక స్థానంలో నిలబెట్టాలని రాత్రింబగళ్ళు ప్రయాస పడుతూ ఉంటే కానీ నీ ప్రయాస అంతా నీలపాలైపోతూ ఉంటుంది. కారణం ఏమిటంటే దేవుడు నీకు విరోధైనప్పుడు ఇలాంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. దేవుడు విరోధైతే బైబిల్ గ్రంథంలో మీకు కొంచెం ఆలోచన చేయండి. బైబిల్ గ్రంథంలో ఈ బిలాము ఉన్నాడు, దేవుడు చెప్పాడు నువ్వు వెళ్ళొద్దు అన్నాడు. ఇతను ఏం చేశాడు? ఆ డబ్బు సంచి చూసి, ఆ బంగారపు మూట చూసి బయలుదేరి నడిపించబడుతూ ఉంటే ఎదురుగా దేవుని దూత ఏం చేసిందో తెలుసా? ఖడ్గాన్ని పట్టుకొని యుద్ధం చేయడానికి రెడీగా ఉందట. ఏమంటే కాపాడవలసిన దూతే కత్తి పట్టుకొని నిలబడితే ఎవరు కాపాడాలి మనల్ని? కాపాడవలసినటువంటి దేవుడే మనకు వ్యతిరేకమైతే మన జీవితంలో నెమ్మది ఏ ప్రాంతం నుంచి వస్తుంది? మనకు నెమ్మది ఇవ్వగలిగిన వారు ఎవరు ఈ లోకంలో? ఒకసారి ఆలోచన చేయండి. రాత్రి నువ్వు దేవుని చేత నెమ్మది పొందుకోగలుగుతున్నావా? నెమ్మది పొందుకోలేని స్థితిలో ఉన్నావా? ఎందుకు ఈరోజు నీ జీవితానికి నెమ్మది లేదు? భక్తి చేస్తూ ఉన్నావు, దేవుని సన్నిధికి వస్తూ ఉన్నావు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఎందుకు నీ జీవితంలో నువ్వు ప్రారంభించిన కార్యంలో నీకు జయం రావట్లా? నువ్వు అనుకుంటున్న కార్యాలు ఎందుకు నీకు జరగట్లా? ఎందుకు నీ జీవితంలో నెమ్మది అనేది నువ్వు అనుభవించలేకపోతున్నావు? ఏమండి ఒకసారి ఆలోచించేయండి. దేవుని సన్నిధిలో కొంచెం ఆలోచించేయండి. ఎందుకని ఈరోజు మన జీవితంలో నెమ్మది పొందుకోవట్లా అని అంటే బైబిల్ గ్రంథంలో రాసిన మాట, ఎక్కడో నువ్వు దేవుని దుఃఖ పెడుతున్నావని అర్థమట. ఏమండి నా మాటలు అర్థమవుతున్నాయా? ఇప్పుడు తల్లిదండ్రులు మనల్ని ఎందుకు కొడతారు?
వాళ్ళ మాట వినకుండా వాళ్ళకి ఏదైనా కొంచెం దుఃఖాన్ని కలుగు చేస్తే వాళ్ళు తిడతారు, అవసరమైతే నాలుగు నాలుగు దెబ్బలు కూడా కొడతారు. ఇప్పుడు దేవుడు కూడా ఎందుకు మనకు విరోధం అవుతున్నాడంటే, ఎక్కడో పరిశుద్ధాత్మ దేవుణ్ణి నువ్వు దుఃఖపరుస్తూ ఉన్నావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.